ఈ కూటమి ప్రభుత్వంలో సలహాదారుల సంఖ్య ఎంతమందో తెలుసా? ముప్పై ఎనిమిది మంది. ముప్పై ఎనిమిది. కూటమి ప్రభుత్వంలో సలహాదారుల సంఖ్య ముప్పై ఎనిమిది. గతంలో వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు సలహాదారులను నియమించుకుంటే గగ్గోలు పెట్టి ఏడ్చి దాని మీద ఒక నెగిటివ్ వార్తలు రాసి చూపించి అసత్య ప్రచారాలు చూపించి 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 దాన్ని బాగా జనాల్లోకి ఇంజెక్ట్ చేసి ఏ విధంగా తిప్పారో మనం చూసాం. ఇప్పుడు ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? అందరూ ఆలోచన చేసుకోవాలి. ఏ ప్రభుత్వాలైనా అంతే. ఎందుకంటే తమకు కావాల్సినటువంటి వ్యక్తులను ఎక్కడో ఒక చోట ఏదో ఒక మూల సలహాదారులుగా నియమించుకుంటూ ఎక్కడో ఒక చోట ఒక బొక్కలో తోసేస్తారు. అంటే ఏదో ఒక పదవి ఇస్తారు. అది టీడీపీనా, వైసీపీనా, కాంగ్రెసా, బీజేపీ లెక్క ఉండవు. అన్ని పార్టీలు అంతే. ఒక పార్టీ మీద నింద వేయడానికి ఇక్కడ లేదు. గతంలో అయితే పొలిటికల్గా బాగా వాడుకున్నారు. అంటే అసత్య ప్రచారాలు రాసి చూపించి పచ్చ మీడియాలో గగ్గోలు పెట్టి దానికి వాళ్ళ సోషల్ మీడియా ద్వారా రుద్ది జనాలకు బాగా ఇంజెక్ట్ చేశారు. కానీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నది ఏమిటి అన్నదే నా క్వశ్చన్. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సలహాదారులు సలహాదారులు అని చెప్పేసి ఏ విధంగా గగ్గోలు పెట్టారు? ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో చేస్తున్నది ఏమిటి అనేది నా క్వశ్చన్ మాటి మాటికి. మరో ముగ్గురు సలహాదారుల నియామకం. మాస్ కమ్యూనికేషన్ సలహాదారుడిగా ఈనాడు మాజీ కార్టూనిస్ట్ శ్రీధర్. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సలహాదారుల పేరిట తమకు కావలసిన వారికి పదవులు పదవులను కట్టబెడుతూ ఇంకా పోతుంది. ఇప్పటికే ముప్పై ఐదు మందిని ప్రభుత్వ సలహాదారులుగా నియమించుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తాజాగా మరో ముగ్గురిని సలహాదారులుగా నియమించింది. యోగా నేచురోపతి సలహాదారుడిగా డాక్టర్ మంతెన సత్యనారాయణరాజు, మాస్ కమ్యూనికేషన్ సలహాదారుడిగా తెలంగాణకు చెందినటువంటి ఈనాడు మాజీ కార్టూనిస్ట్ పి శ్రీధర్రావు, దేవాదాయ శాఖ సలహాదారుడిగా చుండూరు సీతారామాంజ సీతారామాంజనేయ ప్రసాద్ను నియమిస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ సోమవారం ఉత్తర్వులు జారీ చేశారు. వీరు రెండేళ్ల పాటు పదవుల్లో కొనసాగుతారని ఆ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. గతంలో ముప్పై ఐదు, ఇప్పుడు మూడు ముప్పై ఎనిమిది. అంటే ప్రతి మూడు నెలలకు వాళ్ళ సలహాదారుల సంఖ్య పెరుగుతూ పోతుంది. ఈ ఐదు సంవత్సరాల కాలంలో సలహాదారుల సంఖ్య ఏ వందకో రెండు వందలకో పెరిగిపోయినా ఆశ్చర్యపోవాల్సిన విషయంలో. మరి సలహాదారులకు శాలరీస్ ఎవరిస్తారు? ప్రభుత్వమే ఇస్తుంది. సలహాదారులకు అకామిడేషన్స్ ఎవరిస్తారు? ప్రభుత్వమే ఇస్తుంది. ప్రభుత్వం అంటే ఏంటి? ప్రజల సొమ్ము. ప్రజల సొమ్మునే ఇలా తమకు నచ్చేటువంటి వ్యక్తులకు పంచిపెడుతుంది. ఆ వైసీపీలో చేయలేదా అనేసి కూడా మాట్లాడవచ్చు. వైసీపీలో కూడా చేశారు, వైసీపీలో చేస్తారు, తెలుగుదేశం పార్టీలో చేస్తారు, రేపు జనసేన పార్టీ అధికారంలోకి వచ్చే జనసేన పార్టీ కూడా చేస్తుంది, ఇంకొక పార్టీ వస్తే ఆ పార్టీ కూడా చేస్తుంది. అది కామన్, రాజకీయాల్లో ప్రభుత్వాల్లో కామన్. దీన్ని విమర్శించడానికి ఉండదు. గతంలో వైసీపీ మీద విమర్శలు చేసినప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు ఒకసారి రియలైజ్ అయి తెలుసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఎవరిని కూడా విమర్శ చేయట్లే, ప్రభుత్వాల్లో కామన్, అవన్నీ కూడా కామన్.